నమస్తే అండి అందరికీ. బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మనకి చిన్న పిల్లలకి ఎగ్ పెట్టే విధానం తెలుసుకోవాలి. ఎగ్ అంటే ఇప్పుడు గుడ్డు పెట్టేటప్పుడు ఏముంది, గుడ్డు పెట్టేస్తాము పిల్లలకి, అందులో పెద్ద విశేషం ఏముంది అనుకోవచ్చు. కానీ ఒక వయసు పిల్లలకంటే ఒక 1 ఇయర్ దగ్గర నుంచి 5 ఇయర్స్ లోపు పిల్లలకి గుడ్డు పెట్టే విధానం ఎలా పెట్టాలంటే, గుడ్డు ఉడకబెట్టిన తర్వాత మనము దాన్ని ఆ గుడ్డుని 4 భాగాలు చేయాలి. 4 భాగాలు చేసి ఒక ప్లేట్లో పెట్టాలి, లేదు ఒక చిన్న బౌల్లో పెట్టాలి. ఆ బాబు తినగలిగే స్థితి ఉందనుకోండి, చేతికి ఇవ్వచ్చు. అయితే ఇంకొక విషయం ఇక్కడ మనం మర్చిపోకూడదు ఏంటంటే, పక్కనే ఒక గ్లాస్ వాటర్ పెట్టాలి. ఎందుకు అంటే ఈ పచ్చసొన అనేది కొంచెము అంగిలికి అతుక్కుందనుకోండి, అక్కడ ఒక్కోసారి కొంచెం పెద్ద ముక్క ఆ పిల్లల నోట్లో పెట్టుకుంటే అక్కడ అతక్కపోయే అవకాశం ఉంటుంది, పిల్లలకి ఊపిరాడదన్నమాట, అక్కడ ఇబ్బంది పడతారన్నమాట. అందుకోసము వెంటనే కొంచెం వాటర్ కానీ మనం తాపగలిగితే ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. గుడ్డు గుడ్డుగా మనము పిల్లల చేతికి ఇచ్చేము అంటే వాళ్ళు తింటారండి, వాళ్ళకి అలవాటేనండి, తింటారండి, ఏం కాదండి అని మనము నోటి మాటతో అనొచ్చు. గుడ్డు తింటూ ఆ మధ్యలో పచ్చసొన్న మధ్యలో ఆ బిడ్డకి ఆ గొంతులు ఇరక్కపోయి ప్రాణాలు కోల్పోయిన పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. మనము ఎలా చూస్తున్నామంటే ఇప్పుడు పెద్దవాళ్ళమి ఏముంది ఏం లేదు అనుకుంటున్నాం, కానీ చిన్న చిన్న విషయాలే చాలా ఇబ్బంది కలిగించే పరిస్థితులు తెస్తున్నాయి అన్నమాట. కాబట్టి మనము చేసే బిడ్డకి ఏది పెట్టినా కూడా మనము ఆ ప్రతిదీ జాగ్రత్తగా పెట్టాలి, ఎందుకంటే వాళ్ళు చిన్న వయసు అన్నమాట. ఇంకొకటి, అన్నం పెట్టేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఫ్రైలు చేస్తారు ఇంట్లో వండి పెట్టుకోవడానికి వండేవారు. అదే స్కూల్లో అనుకోండి, పిల్లలకి ప్రతిరోజు మెనూ ఉంటుంది కాబట్టి ఒకరోజు వచ్చేసి ఆకుకూర, ఒకరోజు కూరగాయల సాంబారు, ఒకరోజు దోసకాయ పప్పు, ఒకరోజు టమాటా పప్పు, ఇలా ఉంటుంది కాబట్టి, ఒకరోజు సొరకాయ పప్పు ఇలా ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. కానీ కొంతమంది ఇళ్లల్లో పిల్లలకి పెట్టేటప్పుడు అంత ఫ్రైలు చేసి గట్టిగా పెడతారన్నమాట. పిల్లలకి ఎప్పుడైనా అరుగుదల బాగుండాలంటే వాళ్ళు కొంచెం గుజ్జు గుజ్జుగా చారులాగా ఉండాలన్నమాట, అరుగుదల ఉండాలి, అలా పెట్టాలన్నమాట. ఇంకోటి వచ్చేసి పిల్లలకి ఏం చేస్తారంటే సెల్ ఫోను ఇస్తే పిల్లలు అన్నం తింటారండి, లేకపోతే తినరు. ఇదొక కంప్లైంట్. అది ఫస్ట్ స్టార్ట్ చేసింది ఎవరు? మనమే కదా. మరి అది అలవాటు చేసిన తర్వాత ఆ బిడ్డ దానికి అలవాటు పడిపోయారు. దాన్ని చిన్నగా మనమే మెల్లగా మాన్పించే ప్రయత్నం మనం చేయాలి. కాబట్టి వాడు ఒప్పుకోవట్లేదండి, వాడు ఏడుస్తున్నాడు అంటే మనం దాన్ని మనము చిన్నగా మెల్లగా దాన్ని క్రమేపీ మాన్పించేసే బాధ్యత కూడా దానికి కావలసిన మరి ప్రయత్నం కూడా మనం చేయాలి. ఇంకొకటి వచ్చేసి చిన్న చిన్న పిల్లలు కదండి, వాళ్ళు కొంచెం తినంగలోనే కొంచెం వాటర్ తాగంగానే వాళ్ళ పొట్ట నిండిపోతుంది అన్నమాట. అయితే ఇంక ఈ మదర్స్ అంటే ఇంట్లో ఉన్న పేరెంట్స్ బిడ్డకు పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే, ఇంకా వాళ్ళు పెట్టిన గిన్నెలో ఎంత ఫుడ్ అయితే పెట్టారో అంత ఫుడ్ ఆ బిడ్డ తినేయాలని వీళ్ళు ఆలోచన చేస్తారు. కానీ ఆ బిడ్డకి ఎంత కావాలో ఆ బిడ్డ తినేస్తాడు, ఇంక వద్దు అంటాడు. వద్దు అన్నప్పుడు ఇంక వదిలేసేయండి, బలవంతం పెట్టకూడదు పిల్లలకి. అదొకటి. ఇంకొకటి, ఏడ్చేటప్పుడు అన్నం అసలు పెట్టకూడదు. ఏడ్చేటప్పుడు కానీ, అన్నం తింటూ నవ్వటం కానీ, అన్నం పిల్లలకి అన్నం పెట్టేటప్పుడు పిల్లలు ఏడవటం కానీ చేయకూడదు అన్నమాట. తెలియని రీతిగా అవి అన్నవాహికలో నుంచి ఒకసారి జరిగిన సంఘటన చెప్తాను. బిడ్డ ఏడ్చేటప్పుడు వాళ్ళ మదర్ అన్నం పెట్టారు, వాటర్ తాపారు. ఒక్క ఒక్క మెతుకు అది కిడ్నీలోకి వెళ్ళిందంట. మరి ఎలా వెళ్ళింది ఏంటనేది ఆ డాక్టర్లకు తెలుసు, కానీ మనకు తెలిసిన సమాచారం ప్రకారము అలా వెళ్ళింది అంటే బిడ్డ ఏడ్చేటప్పుడు అన్నం పెట్టారు అనేది వాళ్ళకి తెలిసిన మనకు తెలిసిన సమాచారం. అంటే ఇలా ఎన్ని జరుగుతున్నాయి అంటే ఇప్పుడు ముఖ్యంగా మనం ఏం చేయాలంటే ఫస్ట్ పిల్లలు పుట్టిన పిల్లలు గబగబా పెద్ద అయిపోవాలి, గబగబా స్కూల్కి వెళ్ళిపోవాలి, గబగబా వాళ్ళు కాలేజీకి వెళ్ళిపోవాలి, ఇంకా ఎంత తొందరగా అంత వీలుగా జాబులు వచ్చేయాలి, వెంటనే మ్యారేజ్లు అయిపోవాలి, మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టాలి, మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి. అంటే మన ఆలోచనతో పాటు మన కాలం పరిగెత్తదు. మనకు ఒక వయసు అంటూ ఉంటుంది, దాని ప్రకారం మనం నడవాలి. కానీ మనం పరిగెత్తినంత మాత్రాన ఏది జరగదు. కాబట్టి ఇప్పుడు మారాల్సింది పిల్లలు కాదండి, పెద్దలే మారాలి, పెద్దలే మారాలి. పిల్లలకి సమయం కేటాయించడం. ఇంకోటి వచ్చేసి మా అంగన్వాడీ స్కూల్కి 2 కంప్లీట్ లేదు 2.5 ఇయర్ లోపు తీసుకొస్తారు. వాడికి 3 కంప్లీట్ అయ్యేటప్పటికి వాడికి మాటలు వస్తాయి, అప్పుడప్పుడే భాష వస్తుంటుంది, చక్కగా వాడు మాలో మనం చెప్పేది వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది, తిరిగి రిప్లై ఇస్తుంటారు. ఇంకా అలాంటి సిచ్యువేషన్లో ఏం చేస్తారంటే తీసుకెళ్ళిపోయి వ్యాన్లు ఎక్కిచ్చేస్తారు, కాన్వెంట్లకు వేసేస్తారు. కానీ ఆ పిల్లలకి స్వేచ్ఛ అంటూ ఉండేది ఒక 5 సంవత్సరాలే. ఈ 5 సంవత్సరాలను కూడా తల్లిదండ్రులు లాగేసుకుంటున్నారు. మరి ఆ పిల్లలకి వాళ్ళకి ఆకలి అవుతుందా అని చెప్పడం అనేది సరిగా తెలియనప్పుడు, వాళ్ళకి నిద్ర వస్తుందని చెప్పడం తెలియనప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, అప్పుడప్పుడు మాటలు వస్తుంటాయి, ఇంకా రెడీ అయిపోయాడు, స్కూల్కి రెడీ అయిపోయాడు, మనం తీసుకెళ్ళిపోవాలి, వేసేయాలి స్కూళ్ళల్లో. ఎందుకు అంటే ఈ రోజున చదువుకున్న తల్లిదండ్రులు కూడా ఆ రోజుల్లో మా రోజుల్లో చదువు లేని వారు ఎక్కువ మంది ఉండేవారు, చదువుకున్నవారు తక్కువ మంది ఉండేవారు. కానీ ఈ రోజున కనీసం 50%, 60% అయినా చదువుకున్న వారు ఉన్నారు. కానీ వీళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే, అమ్మో ఎల్కేజీ అయిపోవాలి, యూకేజీ అయిపోవాలి, ఇంకా ఫస్ట్ క్లాస్కి అయిపోవాలి, ఏజ్ వచ్చేస్తుంది అని నర్సరీ, ఎల్కేజీ, యూకేజీలో ఉండే సిలబస్ ఇంటి దగ్గర చదువుకున్న మీరు, ఎంటెక్లు బీటెక్లు చదువుకున్న మీరు మీ బిడ్డలకు చెప్పుకోవచ్చు. అది లాలిస్తూ పాలిస్తూ వాళ్ళని ఆనందంగా నేర్పించవచ్చు. కానీ మనీ కట్టి, మరి వ్యాన్ ఫీజు కట్టి, ఇంకేంటంటే ఒక బస్తా భుజాన్ని వేసేసి ఇంకా కాన్వెంట్ పంపించేస్తారు. తీసుకెళ్ళిన బాక్సు ఆ బిడ్డ తింటున్నాడా, లేకపోతే పడేస్తున్నాడా, ఎవరైనా పిల్లలు కొడుతున్నారా, వాడికి చెప్పడం చేత అవుతుందా, అసలు స్కూల్లో ఏం జరిగిందనేది ఇంటి దగ్గర పేరెంట్స్ తోటి డిస్కషన్ చేస్తున్నాడా అంటే అది లేదు. ఉదయం 7 గంటలకి వ్యాన్ ఎక్కాలి, మళ్ళీ ఆ బాబు వచ్చేటప్పటికి ఆ పాప వచ్చేటప్పటికి సాయంత్రం 6 అవ్వాలి. 6 తర్వాత వచ్చిన తర్వాత ఇంకా కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారంటే, వచ్చిన తర్వాత స్నానం చేయించేసి ఏదన్నా పాలు అరటిపండు పెట్టేసి వెంటనే ఏం చేస్తారు, మళ్ళీ ట్యూషన్ పంపిస్తారు. సరే, వాళ్ళ క్లాసు ఏంటి అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ లేదు ఫస్ట్ క్లాస్. మీ పిల్లల్ని మళ్ళీ ట్యూషన్ పంపిస్తారు. మరి పేరెంట్గా తల్లిదండ్రులు ఆ బిడ్డతోటి గడిపేది ఎప్పుడు? ఇంకా ట్యూషన్ నుంచి వస్తాడు, ఇంకా ఆకలి అయితే తింటాడు, లేదంటే బాగా నిద్ర వచ్చేసి పడుకుంటాడు. మళ్ళీ 7కి ఎక్కిచ్చేస్తారు బస్సు. మార్నింగ్ లేపటం, ఏదైనా పెట్టేసేసి స్నానం చేయించేసి డ్రెస్ వేసేసి పెట్టేసేసి ఇంకా మళ్ళీ బస్సు ఎక్కిచ్చేస్తారు. ఆ బిడ్డతో మీరు గడుపుతుంది ఎప్పుడు? ఆ బిడ్డకి ఇది మంచి ఇది చెడు అని చెప్పేది ఎప్పుడు? ఇంకా రొటీన్ లైఫ్ అన్నమాట. ఇంకా రొటీన్ లైఫ్ అన్నమాట. అదేమన్నంటే వాడికి ఫీజు కడుతున్నాం, వాడికి మంచి డ్రెస్ కొనిస్తున్నాం, వాడికి మంచి బుక్స్ కొనిస్తున్నాం, మంచి లైఫ్ ఇచ్చాం. ఈ లైఫ్ వాడికి ఏంటంటే ఒక క్రమశిక్షణే కాదు, వాళ్ళకి ప్రేమ కూడా కావాలి. తల్లిదండ్రులుగా మీ ప్రేమ కావాలి వాళ్ళకి. ఆ వయసులో వాళ్ళు కోరుకున్నది అదే. కాబట్టి ఈ రోజున ఫ్రెండ్స్ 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 అంటున్నారంటే వాళ్ళు ఆ ప్రేమను వాళ్ళు చూపిస్తున్నారు కాబట్టి ఆ ఫ్రెండ్స్ వైపు వెళ్ళిపోతుంది. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ హాస్టల్లో చదువుకున్న పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ఇదే జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడి నుంచి అయినా తల్లిదండ్రులుగా మనం మారదాం, మారితేనే బాగుంటుంది.